Hi dear friends and viewers, అందరూ బాగున్నారా? చలికాలం వచ్చేసింది. ఈ చలికాలానికి తోడు తుఫాన్ కూడా మొదలైంది. ఈ తుఫాన్ ఇంకా ఎన్ని రోజులు ఉంటుందో ఖచ్చితంగా చెప్పలేమంటున్నారు. సహజంగా ఇలాంటి వాతావరణంలో ఉదయం పూట, సాయంత్రం పూట చక్కటి కాఫీ తాగాలనిపిస్తుంది, కొంతమందికి టీ తాగాలనిపిస్తుంది. కానీ ఇక్కడ నేను చెప్పొచ్చే విషయం ఏమిటి అంటే, తుఫాన్ కారణంగా మనకు జలుబు, దగ్గు, పడిసం ఇలాంటివి సర్వసాధారణమైన చిన్న చిన్న జబ్బులు వస్తూ ఉంటాయి. పిల్లలకు కావచ్చు, మనకు కావచ్చు. ఇక్కడ నేను మీకు ఒక చిన్న వంటింటి చిట్కా లాంటిది ఒక చిన్న చిట్కా చెప్తానండి. అదేంటి అంటే చెప్పడం కాదు, నేను మీకు చూపిస్తాను చూడండి. ఇలా ఒక అల్లం ముక్క తీసుకొని కొంచెం బాగా దంచుకొని ఒక గ్లాసు నీళ్ళల్లో స్టవ్ మీద పెట్టుకున్న నీటిలో, అంటే ఒక గ్లాస్ నీళ్లు మాత్రమే చాలండి, ఒకరికి మాత్రమే చెప్తున్నాను. ఇంత అల్లం ముక్క తీసుకొని దీన్ని దంచుకున్నాం కదా, దంచుకున్న దాన్ని దీంట్లో వేసి బాగా మరిగించుకోవాలి. అంటే ఎంతసేపు అంటే ఈ అల్లాన్ని మాత్రమే ఈ నీటిలో దాదాపు ఒక మూడు నిమిషాలు నాలుగు నిమిషాలు మరిగించాలండి. మరిగించిన తర్వాత మళ్ళీ బెల్లం వేయాలి. బెల్లాన్ని కూడా ఇదిగో ఇలా బాగా దంచుకొని ఉంటలు ఉంటలుగా కాకోకోకుండా చిన్న చిన్నగా దంచుకొని అందులో వేయాలండి. అల్లం వేసాం, తర్వాత ఇప్పుడు బెల్లం వేసాం. ఇవి రెండు కలిసిన తరువాత కూడా మళ్ళీ ఒక రెండు నిమిషాల పాటు బాగా మరిగించుకోవాలి. ఆ తర్వాత ఇప్పుడు ఒక స్పూన్ కాఫీ పొడి చాలు, ఎక్కువ వద్దండి, ఒక స్పూన్ చాలు. ఒక స్పూన్ కాఫీ పొడి వేసుకొని ఇలా మరిగించుకోవాలి. ఇప్పుడు అల్లము, బెల్లము, కాఫీ పొడి మూడు కలిపిన ఈ మిశ్రమాన్ని బాగా మరుగుతోంది కదా, ఇది మళ్ళీ ఒక రెండు నిమిషాల పాటు మరిగించుకోవాలి. అప్పటికి టోటల్గా దాదాపు ఒక ఎనిమిది నిమిషాల దాకా మరిగించుకోవాలన్నమాట, మొదటి నుంచి చివరి వరకు. ఇలా మరుగుతున్నప్పుడు కొంతమంది ఇందులోకి పసుపు వేసుకుంటారండి, కానీ పసుపు వేసుకోవడం కూడా చాలా మంచిది. నేనైతే ఇప్పుడు వేయలేదు, కానీ పసుపు వేసుకోవడం అనేది చాలా మంచిది. కొంచెం పసుపు వేసుకొని ఇలా వడగట్టుకొని హాయిగా తాగితే ఎంత మధురంగా ఉంటుందో అది నేను చెప్పలేనండి. ఎందుకంటే నేను గత ఇరవై సంవత్సరాల నుంచి ఇదే తాగుతున్నా, కాఫీ టీలు నేను తాగట్లేదు. ఇలా ఈ అల్లం డికాషన్ తాగడం వల్ల మన శరీరానికి కావలసిన శక్తి అంటే ఇమ్యూనిటీ బాగా పెరుగుతుందండి. ఈ శీతాకాలంలో ఈ దగ్గు, జలుబు, పడిశం నుంచి కూడా మనల్ని చాలా వరకు కాపాడుతుంది. చిన్నపిల్లలకు కూడా తాపించవచ్చు. కొంచెం కారం కారంగా ఉంటుందనుకోండి, అయినా కూడా కొంచెం వేడి చల్లారిన తర్వాత చిన్నపిల్లలకు కూడా తాపించవచ్చండి, తప్పులేదు, చాలా బాగా పనిచేస్తుంది అది కూడా. మరికొంతమంది ఇందులోకి తులసాకులు కూడా వేసుకుంటూ ఉంటారు, కానీ తులసాకులు మరుగుతున్నప్పుడు మాత్రం వేయకండి దయచేసి. మనం వడకట్టిన తర్వాత తాగేటప్పుడు వేసుకోండి, చాలా మధురంగా ఉంటుంది, మనస్సు కూడా ఎంతో హాయిగా ఉంటుందండి ఈ డికాషన్ తాగడం వల్ల. ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. చలికాలంలో బయట ఎక్కడెక్కడో ఆ కాఫీ టీలు తాగే కంటే హాయిగా ఇంట్లో ఒక్కసారి కాకపోతే రెండు సార్లు మూడు సార్లు అయినా కూడా చేయించుకొని తాగండి. ఆ ప్రయోజనం ఏంటో మీకే తెలుస్తుంది.
నేను మళ్ళీ మీకు ఒకసారి చెప్తున్నానండి. అల్లం ముక్క తీసుకొని ఒక గ్లాసు నీళ్ళల్లో బాగా మరిగించుకొని ఆ తర్వాత బెల్లం వేసి, తర్వాత కాఫీ పొడి వేసి, ఆ తర్వాత కొంచెం పసుపు వేసి, అంటే ఎక్కువ వేయకండి, అర స్పూన్ కంటే కూడా తక్కువ వేసుకొని మరిగించుకొని వడగట్టుకొని తాగితే ఆహా, కారంగా తీయ తీయగా ఎంతో మధురంగా ఉంటుందండి. మన శరీరానికి మంచిదే, బెల్లం కూడా శరీరానికి మంచిదే, కాఫీ పొడి కూడా పర్వాలేదు, పసుపు పొడి అన్నిటికంటే మంచిది, తులసి అది ఇంకా మంచిది. ఇందులో చెడు గుణాలకు సంబంధించిన అర్థము లేదండి. ఈ శీతాకాలంలో, ఈ తుఫాన్లో, ఈ చలికి మీరు ఇలాంటి డికాషన్ చేసుకొని తాగండి. సాధ్యమైనంత వరకు ఈ జలుబు, దగ్గు, పడిశం అనేటివి మీ చెంతకు చేరవు.